లోక్సభలో ఇప్పటి వరకు ఎంపీలుగా కొనసాగిన ఆ నేతలందరూ ఇక నుంచి ఎంపీలు కాదు, తెలంగాణ అసెంబ్లీలో ఎమ్మెల్యేలుగా కొనసాగుతారు. ఇటీవల ఎన్నికల్లో పలువురు ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా పోటీ చేసి గెలుపొందిన క్రమంలో వారందరూ ఇక అసెంబ్లీలో ఎమ్మెల్యేలుగా బాధ్యతను నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ నాయకుడు కొత్త ప్రభాకర్ రెడ్డి ఎంపీ పదవికి రాజీనామా చేశారు. ఇటీవల జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన దుబ్బాక నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఈ నేపథ్యంలో తన లోక్సభ సభ్యత్వాన్ని వదులుకున్నారు. బుధవారం ఉదయం ఆయన లోక్సభ స్పీకర్ను కలిసి రాజీనామా లేఖ అందించగా ఆయన రాజీనామాను స్పీకర్ ఆమోదించారు. దీంతో ఆయన ఇక నుంచి ఎమ్మెల్యేగా కొనసాగనున్నారు. కాగా ఈసారి ఎమ్మెల్యేలుగా ఎన్నికైన పలువురు శాసనమండలిలో, లోక్సభలో సభ్యులుగా ఉన్నారు. నిబంధనల ప్రకారం ఒక వ్యక్తి ఒకే సభలో సభ్యుడిగా ఉండాలి. ఈ నేపథ్యంలో వారు ఏదో ఒక పదవికి తప్పనిసరిగా రాజీనామా చేయాల్సి ఉంటుంది. అందుకే కొత్త ప్రభాకర్ రెడ్డి తన ఎంపీ పదవికి రాజీనామా సమర్పించారు. అలాగే మల్కాజ్గిరి నుంచి లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తున్న రేవంత్ రెడ్డి కూడా తన సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఆయన ఈసారి కొడంగల్ నుంచి శాసనసభకు భారీ మెజారిటీతో గెలుపొందిన సంగతి తెలిసిందే. భువనగిరి నుంచి ఎంపీగా ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నల్గొండ ఎంపీగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఈసారి అసెంబ్లీకి ఎన్నికయ్యారు. వీరిద్దరూ కూడా తమ ఎంపీ పదవులకు రాజీనామాలు సమర్పించారు. వీరిద్దరూ ఇప్పుడు రేవంత్ రెడ్డి కేబినెట్లో మంత్రులుగా ఉన్నారు. తాజాగా వీరికి శాఖల కేటాయింపు కూడా జరిగింది. కోమటిరెడ్డి వెంకటరెడ్డికి రోడ్డు భవనాల శాఖ, ఉత్తమ్ కుమార్ రెడ్డికి పౌర సరఫరాలు, నీటిపారుదల శాఖను కేటాయించారు. అదేవిధంగా ఈసారి పలువురు ఎమ్మెల్సీలు కూడా ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. అందుకే ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర్ రెడ్డి, కడియం శ్రీహరి, పాడి కౌశిక్ రెడ్డి రాజీనామా చేశారు. ఇటీవల తెలంగాణ అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో వీరంతా ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. ఈ నేపథ్యంలో తమ ఎమ్మెల్సీ పదవులకు రాజీనామా చేశారు. వీరంతా రాజీనామా పత్రాలను శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డికి ఈ నెల తొమ్మిదవ తేదీన అందజేశారు. ఆయన వాటికి ఆమోదముద్ర వేశారు. మొత్తానికి పలువురు ఎంపీలు, ఎమ్మెల్సీలు ఇప్పుడు తాజా అసెంబ్లీలో ఎమ్మెల్యేలుగా అడుగుపెట్టారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.